ఎవరైనా ఆర్థికంగా బలహీనపడినా, మానసికంగా బలహీనపడినా, ఏవో పరిస్థితుల ప్రభావం మానసికంగా కృంగిపోతున్నా, బలహీనపడినా, ఆర్థికంగా ఎక్కడైనా నష్టపోయి బలహీనపడుతున్నా వారిని మరింత ఉపయోగించుకోవాలి, మరింత బలహీనపరచాలి అని అనుకోవడము చాలా పెద్ద పాపము. వారి పరిస్థితుల్లో ఏమీ చేయలేకపోవచ్చు, కానీ రెండు కన్నీటి బొట్లు కార్చి భగవంతుడు ఇలా చేశాడు, అందుకే వీరందరూ ఇలా మమ్మల్ని ఏడిపిస్తున్నారు అని రెండు కన్నీటి బొట్లు కానీ కార్చారా, ఆ ఉసురు అంతా ఇంత కాదు. వాళ్ళేం చేయలేకపోయినా ఆ ఉసురు అలా తరతరాలకి మీ వంశస్థులకి అలా తగులుతూనే ఉంటుంది. ఎవరైతే విమర్శిస్తారో, బలహీనపరుస్తారో, బలహీనంగా ఉన్న వాళ్ళని మరింత బలహీనపరచకూడదు. అది చాలా చాలా ఉసురు, అది మాటల్లో చెప్పలేము. ఎందుకు అంటే భగవంతుడు బలహీనుల వైపే ఉంటాడు, పేదల వైపే ఉంటాడు, కానీ ధనవంతుల వైపు ఉన్నట్టు ఎక్కడా లేదు. బలహీనులకు, పేదలకు భగవంతుడు ఎప్పుడూ కూడా అలా అండగా ఉంటాడు. కాబట్టి దయచేసి బలహీనుల జోలికి, పేదల జోలికి వెళ్ళకూడదు. అలా వెళ్తే ఆ ఉసురు మాటల్లో చెప్పలేము, చాలా దారుణమైనటువంటి శిక్షలు అనుభవిస్తారు. అలాంటి వారు ఎవరైనా బలహీనపరచాలి, ఎవరైనా కావాలని బలహీనపరచాలి అనేటటువంటి లక్ష్యము, ఆ గుణము, ఆ పిచ్చి గుణాలు, ఆ అర్థం లేని గుణాలు, అలా ప్రేతాత్మల్లాగా, అంటే కల్మష ఆత్మ అంటే అంతా కల్మషమే ఉంటుంది కొంతమందికి, కడుపులోనూ ఆత్మలోనూ మనస్సులోనూ. అటువంటి వారితోటి మాటలు ఎందుకు దండగా. అలా ఎవరైనా ఉంటే భగవంతుడు ఎక్కడ కొట్టాలో అక్కడ కొడతాడు. ఆ ఉసురు మామూలుగా తగలదు. బలహీనుల్ని పేదవారిని ఏడిపిస్తే మామూలుగా ఉండదండి ఆ దెబ్బ. దేవుడు కొట్టే దెబ్బ ఇక జీవితకాలానికి సరిపోవడమే కాకుండా జ్ఞానం కలిగే వరకు దెబ్బ కొడతాడు. అది భగవంతునితోటి బలహీనుల పట్ల, పేదల పట్ల ఎప్పుడు ఆడుకోవాలని హాస్యానికి కూడా చూడకూడదు, ఎవ్వరూ చూడకూడదు. ఎందుకంటే భగవంతుడు పేదవాళ్ళ పక్షాన ఉంటాడు, బలహీనుల పక్షాన ఉంటారు, అలాగే నిస్సహాయత స్థితిలో ఉన్నవారి పక్షంలో ఉంటారు. వీళ్ళకెవరూ లేరు అని అనుకోవడము వారికి ఎంత అజ్ఞానమైతే కానీ అలా మరి బలహీనులను ఏడిపించరు. ఇటువంటి దురాత్మ అంటే దుర్మార్గమైన పనులు చేసే వాళ్ళంతా కూడా దురాత్మల కిందకే లెక్క. అటువంటి దురాత్మ అయినటువంటి లక్షణాలు పెంపొందించుకోకూడదు. ఎప్పుడు సద్బుద్ధితోటి సాత్వికంగా ఉండాలి. తమో రజో గుణాలు ఉంటే నాశనమయ్యేది వాళ్ళే, ఎవరికుంటాయో వాళ్ళే నశించిపోతారు. తాత్కాలికంగా దేవుడు కూడా ఎంత ఎగురుతారో ఎగరండి అని చెప్పి కడకాకరకు ఎక్కించి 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 ములగ చెట్టు మీద నుంచి ఒక్కసారి ఒక్క దెబ్బ కొట్టారంటే కింద పట్టం ఖాయం. కాబట్టి ఆ పడే వరకు అలా ఎగురుతూ ఉండండి, లేదా మారండి. ఇదండి ఈరోజు మంచి మాట.